ఎవ్వడూ కూడా అహంకారపడొద్దు సుమా. అహంకారం అనేక రకాలుగా వస్తుంది. నాకు డబ్బు ఉంది అని కొంతమందికి అహంకారం, నాకు విద్య ఉంది అని కొంతమంది అహంకారం, నాకు అధికారం ఉంది అని కొంతమందికి అహంకారం, నాకు శక్తి ఉంది అని కొంతమందికి అహంకారం. శంకరులు అన్నారు, ఇవి ఏవి శాశ్వతం కాదురా నాయన. డబ్బును చూసుకొని, అధికారం చూసుకొని, బలం చూసుకొని, నీ పాండిత్యం చూసుకొని నువ్వు అహంకారపడుతున్నావు. ఇవి ఏవి శాశ్వతములు కావు. వీటిని చూసుకొని నువ్వు అహంకారపడ్డావు అనంటే అది చాలా పెద్ద పొరపాటు. ఈ అహంకారం ఉన్నవాడు తప్పులు చేస్తాడు. వాడు ఏమనుకుంటాడు అంటే, నన్ను ఎవడేం చేస్తాడు, నా ఇష్టం, నేను ఏమన్నా చేస్తాను, నా దగ్గర డబ్బు ఉంది, నా చేతిలో అహంకారం ఉంది, నేను ఏమన్నా చేస్తాను, నన్ను అడిగేవాడు ఎవడు లేడు. కానీ వాళ్ళందరికీ ఒక విషయం మటుకు మనం చెప్పాలి, నిన్ను ఇక్కడ అడిగేవాడు ఎవ్వడు లేకపోవచ్చు, నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత అడిగేవాడు ఒకడున్నాడు, వాడికి నువ్వు జవాబు చెప్పాలి.